అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. PDF MLC గోపిమూర్తి అడ్డతీగల మండలంలో సుడిగాలి పర్యటన. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలంలో గల వివిధ పాఠశాలలను, కళాశాలలు సందర్శించారు. ఈ పర్యటనలో భాగంగా జెడ్పీహెచ్ఎస్ ఎల్లవరం, ఏయూపీఎస్ కొట్టంపాలెం, అలాగే అనంతచక్రరావు junior college Addateegala, ZPHS Addateegala, ATWHS boys Addateegala, AGHS Addateegala, APR high school మరియు కాలేజీ అడ్డతీగల, ఏయూపీఎస్ రాయపల్లి, జెడ్పీహెచ్ఎస్ రాయపల్లి మొదలైనటువంటి పాఠశాలలను సందర్శించారు. విద్యార్థులతో ముచ్చటించి వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఆశ్రమ పాఠశాలలో వాచ్మెన్, నర్సులు, వార్డెన్ మొదలైనటువంటి పోస్టులను వెంటనే నియమించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి కేవీ రాఘవులు, ఎఫ్డబ్ల్యూఎస్కే చిన్నారావు, వైస్ ప్రెసిడెంట్ ఎస్ జగదీష్, జిల్లా కౌన్సిలర్ చిన్నిబాబు పాల్గొన్నారు.
మూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. ఈ రోజున అడ్డతీగల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు మరియు కళాశాలల్లో పర్యటన చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కళాశాలల్లో కానీ ఆశ్రమ పాఠశాలల్లో కానీ అనేక సమస్యలు ఈ రోజున బయటికి వస్తూ ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యారంగానికి అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ఒక కార్పొరేట్ ప్రచారాన్ని చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజున ఈ పాఠశాలలో భవనాలు శిథిలావస్థకు చేరుకుని వర్షంలో లీక్ అవుతున్నటువంటి, వర్షం తడిసిపోయే విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ రోజున ఆశ్రమ పాఠశాలలకి సంబంధించి ఈ రోజున రెగ్యులర్ ఏఎన్ఎం అంటే హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వారికి ఏదైనా అనారోగ్యం కలిగితే ఈ రోజున వాళ్ళకి వైద్యం చేయటానికి ఏఎన్ఎం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా రెగ్యులర్ వార్డెన్ లేకుండా లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా వాళ్ళ పనులను కూడా ఉపాధ్యాయుల చేతే చేయించడం వల్ల ఈ రోజున వాళ్ళకి వాళ్ళ మీద పని ఒత్తిడి ఎక్కువై వాళ్ళ యొక్క బోధనా సామర్థ్యం దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాకుండా వాటర్ సమస్యలు కానీ లేదా కరెంటుకు సంబంధించి కూడా కరెంటు లేకపోతే గతంలో ఇన్వర్టర్ కానీ జనరేటర్ కానీ ఉండేవి. ఈ రోజున కరెంటు లేకపోవటం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా అనేక సమస్యలు చెందుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున సిఆర్టీలకు సంబంధించిన కానీ లేదంటే రెగ్యులర్ టీచర్లకు సంబంధించిన అనేక సమస్యలు ఈ రోజున ప్రస్ఫుటం అయింది. ఏదైతే ప్రభుత్వం ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పోస్టల్ బ్యాలెట్లు వేసే సందర్భంలో ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా నాకు వన్ సైడ్గా ఓట్లేశారు, వాళ్ళకి మెరుగైనటువంటి పిఆర్సీ ఇస్తాను, డిఏలు ఇస్తాను, ఆర్థిక బకాయిలు చెల్లిస్తానని చెప్పి స్పష్టం చేశారు. ప్రభుత్వం వచ్చి దాదాపు 1 ఇయర్ పూర్తయిపోయింది. 1 ఇయర్ పూర్తయిన తర్వాత కూడా ఈ యొక్క వన్ ఇయర్ విజయోత్సవ కార్యక్రమాలు కూడా కూటమి ప్రభుత్వం చేసుకుంటా ఉంది. కానీ ఒక సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి సంబంధించి దాదాపు వేలాది కోట్ల రూపాయల ఆర్థిక బకాయిలు ఉన్నాయి. 4 డిఏలు పెండింగ్ పెట్టుంది. 2023 జూన్ 31తో 11వ పిఆర్సీ గడువు కూడా పూర్తయిపోయి 2023 జూలై 1తో 12వ పిఆర్సీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం వేసినటువంటి పిఆర్సీ కమిషన్ రద్దు చేయడమే కాకుండా ఈ రోజున పిఆర్సీ ఇస్తారా లేదా, డిఏ ఇస్తారా, ఈ సంవత్సర కాలంలో కనీసంగా ఈ ప్రభుత్వం ఒక డిఏ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఉపాధ్యాయులకి ఉద్యోగులకి సంబంధించినటువంటి పిఆర్సీకి సంబంధించి పిఆర్సీ కమిషన్ని నియమించి ఐఆర్ని ప్రకటించాలని చెప్పి, డిఏలు విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పి కూడా ఈ రోజున ఈ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగులు కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ ఆర్థిక బకాయిలు చెల్లించాలని, డిఏ చెల్లించాలని, ఐఆర్ ప్రకటించాలని కూడా PDF MLCగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఈ రోజున ఉపాధ్యాయుల్ని బోధనకే పరిమితం చేయాలని చెప్పి వాళ్ళకి ఆన్లైన్ భారాలు ఉన్నాయి. ఈ రోజున ఉపాధ్యాయులకి ఫేషియల్ అటెండెన్స్కి వేసే సందర్భంలో అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఈ రోజున ఏజెన్సీ ప్రాంతంలో సిగ్నల్ లేక ఏదైతే ఫేషియల్ అటెండెన్స్ పడక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. రెండో వైపు నుంచి కమిషనర్ గారు 9, 9:15కి ఫేషియల్ అటెండెన్స్ వేసేయాలని చెప్పి, 9:30 లోపు విద్యార్థుల యొక్క అందరూ అటెండెన్స్ వేసేయాలని చెప్పి ఒకవైపున పైన హుకుం జారీ చేస్తున్నారు. కానీ రెండో వైపున ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో సిగ్నల్స్ లేక ఈ రోజున ఉపాధ్యాయులు ఫేషియల్ అటెండెన్స్ అది పడక చాలా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ఒక ఉన్నత పాఠశాలలో విద్యార్థులు రావాలంటే 4-5 గ్రామాల నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. 9:30 లోపే వాళ్ళ హాజరుని నమోదు చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే 9:15 వరకు ఈ రోజున ప్రేరు అయ్యే ఉంటుంది, తర్వాత ఒక పావు గంటలో అవి అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఈ యొక్క సిగ్నల్స్ కానీ నెట్ సౌకర్యానికి సంబంధించినటువంటి ఫేషియల్ అటెండెన్స్కి సంబంధించి కొంత సడలింపు ఇవ్వాలని చెప్పి కూడా కమిషనర్ని కోరుతా ఉన్నాను.